కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో జరిగిన గ్రామ సభలో పాల్గొన్న స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ మరియు రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి. ఈ సభను ఉద్దేశించి స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ కొత్తగా ప్రవేశపెట్టిన కార్యక్రమాలు రైతులకు ఎంతగానో ఉపయోగపడతాయని, సంబంధిత విషయాలు క్లుప్తంగా ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకుని ఈ గ్రామ సభ ద్వారా కొత్త పనులను, పుంత రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైన్లు, చెరువులు, ఆధునికీకరణ కాల్వల మరమ్మతులు, పంట కాల్వల మరమ్మతులు, మంచినీటి సమస్యలపై అప్లై చేసుకోవచ్చని చెప్పారు. అలానే రాష్ట్ర అభివృద్ధికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ తీసుకుంటున్నట్లు విప్లవాత్మకమైన మార్పులు రాష్ట్ర అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో తనకాల నాగేశ్వరరావు, కంటకేశ్వరరావు, జనసేన మండల కన్వీనర్ అడ్డాల శ్రీను, ఎంపీడీఓ పి నరేష్ కుమార్ తదితర ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, మండలంలో ఉన్న అధికారులు పాల్గొన్నారు.
శిరస్సు వచ్చి భరోసా ఉండకపోవడం. అదేవిధంగా గ్రామ స్వరాజ్యం అంటే ఎలా ఉంటుంది, గ్రామ స్వరాజ్యం గాంధీజీ కలల కన్నా గ్రామ స్వరాజ్యం ఎలా ఉండాలో బాగా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకుని గ్రామ సభలు జరగాలి. ఎందుకంటే ఎప్పుడూ పంచాయతీల్లో జరిగే గ్రామ సభలు తూతూ మంత్రంగా మాత్రమే జరుగుతున్నాయి. పూర్తి స్థాయిలో సమస్యలు ఏమున్నాయి అనేది ప్రభుత్వం దృష్టికి రావట్లేదు. ఆయా పంచాయతీల్లో ఉన్నటువంటి అధికారులు లేదా గ్రామ సభల తూతూ మంత్రంగా నిర్వహించేదో వాళ్ళు ప్రొసీడింగ్ రాసుకుని క్లోజ్ చేస్తున్నారు. అలా కాదు, ఈ రోజు గ్రామాల్లో ఉన్న సమస్యలన్నీ కూడా పూర్తిగా ప్రభుత్వం దృష్టికి రావాలంటే ఏం చేయాలనే దానికి ప్రణాళిక ఈ రోజు జరుగుతున్నటువంటి గ్రామ సభ. ప్రభుత్వం ఈ గ్రామాల్లో జరగాల్సినటువంటి 87 రకాల పనుల్ని ఐడెంటిఫై చేసింది. అన్ని సమస్యల్లో చెప్పేసే దానికంటే ముఖ్యంగా మీ గ్రామంలో ఉన్నటువంటి ముఖ్యమైన సమస్యలు ఏంటో ఈ యొక్క అధికారుల దృష్టికి తీసుకొస్తే ఆ సమస్యలన్నీ కూడా నా దృష్టికి, అలాగే బొడ్డు వెంకటరమణ చౌదరి గారి దృష్టికి కూడా వస్తాయి, ప్రభుత్వం దృష్టికి కూడా డైరెక్ట్ గా వెళ్ళిపోతాయి. ఇవన్నీ కలిస్తే ప్రయారిటీ ప్రకారం మీ సమస్యలు పరిష్కరిస్తాం.
అందరికీ మరొకసారి హామీ ఇస్తూ, అదేవిధంగా మీకు ఏ సమస్య ఉన్నా ఈరోజు అధికారులందరూ మన వద్దకు వచ్చారు కాబట్టి మీరు దయచేసి ముఖ్యంగా అంటే వ్యక్తిగత సమస్యలు చాలా ఉన్నా గ్రామానికి సంబంధించినటువంటి సమస్యలు ముఖ్యంగా ప్రయారిటీలో మీరంతా చెప్పాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత.